హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అడ్ల స్టార్ రాజ్ కుమార్, మీ అడ్ల స్టార్ రాజ్ కుమార్. చల్లరే చల్లరే చల్ చల్లరే చల్లరే చల్ అట్లా చల్లరే చల్.
有人。
మీకేం కావాలన్నా కడుపు నిండా తినుర్రి, పైసలు ఇచ్చిపోర్రి, పైసలు ఇచ్చిపోర్రి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఫ్రెండ్స్ ముంగడ కూర్చుంటే కాదు కానీ మొత్తం పెండ వాడేసిండు, బర్రె పెండ వాడేసిండు, బర్రె పెండ. టైర్తోనే ఒక ముందర టైర్ ఎక్కించిండు, ఆ టైర్ దాటి సాక మీద పడ్డది. కానీ అయ్యో నోట్ల వాళ్ళే, కానీ అయ్యో నోట్ల వాళ్ళే. రైస్ మిల్ దాకా వచ్చేసాం. రైస్ మిల్ ఉన్నంత పెట్టయితే రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాలు ఎవరిదో కాదు మాదే, ఈ రెండు ఎకరాలు ఎవరిదో కాదు మాదే.
కచరా నా కొడక.
ఇగో నింపిన సంచులు. జై శ్రీరామ్. ఇంకొకటి ఇంకోటి ఎందుకు ఈ కర్రీ చిన్నది.
ఏ అది అవి నువ్వు కరావి సారే నాకు సారే నాకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అడ్ల స్టార్ రాజ్ కుమార్. అయ్యో ఈసారి అడ్ల స్టార్ అయినా ఏంది అనుకుంటారా? సో ఫ్రెండ్స్, ఇలా కంటెంట్ ఏంటంటే మరి కొన్ని అడ్లున్నాయి, అవి తీసుకుపోయి ఇక వట్టియాలన్నట్టు. ఎడికి తీసుకుపోతారా? రైస్ మిల్కి. ఇగో మనోళ్ళు వచ్చిడు, మనోడే ఇగో ట్రాక్టర్ డ్రైవర్ నరేష్. ఇంతకుముందు మన షార్ట్ ఫిల్మ్లో కూడా చేసిండు, మంచి యాక్టర్, కానీ డ్రైవర్ అయిండు. అయ్యో అంటే డ్రైవర్ అవడు ఇంకా బాగా మంచిది. ఇప్పటి నుంచే కష్టపడితే పెళ్ళైనాక మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఏదో పని చేసుకొని బతకచ్చు. ట్రాక్టర్, టిప్పర్, లారీ అని అన్నీ నడుపుతాడు. ఆడు ఎంత ఉన్నాడు, గింత ఉన్నాడు, అన్నీ నడుపుతాడు. సో మా అడ్లగాడికి పోదామని చెప్పి మా నాన్న ఈ ట్రాక్టర్కి చెప్తే, ఈ ట్రాక్టర్కి మనో డ్రైవర్ అవడు ఇంకా మంచిదే. ఎందుకంటే ఆడ మోస్తాడు ఇన్ని, ఏ మోసుడు కాకుండా కానీ వీడియో తీసడానికైనా మనకి. సో ఇప్పుడు మనం ఆ బీట్ కాడికి పోయి ఉన్న అడ్లని ఇలా పోసుకొని రైస్ మిల్లు మరి ఇక మా నాన్న కూడా అయిద్దో నేను కూడా అయిద్దో తెలియదు. ఇక నాకు ఇంకా వేరే పని కూడా ఉంది, స్టోరీ రైటింగ్ ఉంది ఇంటికాడ. ఇక మా డాడీ is there, ఏమంటాడో చూద్దాం. సో మొత్తానికి అయితే చలో పారా నరేష్, చలో పద పద ముందుకు వెళ్దామా. చల్లరే చల్లరే చల్ చల్లరే చల్లరే చల్ అట్లా చల్లరే చల్.
దుంపటాలే దుంపటాలే ఫోన్ కింద పడ్డది అనుకో, కింద దుంపై పోతుంది. ఒకటే ఫోన్ ఉంది అసలే మనకు. టట్టడా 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 ఇవే మన అడ్లు. పోతా ఏ అట్లా ప్రయోగాలు చేయద్దు. ఆగు ఆగు ఆగు, తీరపూరు లెక్కలు అంటారు ఫ్రెండ్స్. మీ దానిలో ఉన్నాడు ఇట్లా. ఆగో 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 ఆగో. అయ్యో మా ట్రాక్టర్ డ్రైవర్లకు ఆకలి అవుతుందట పాపం. పిల్లగాళ్ళు ఎదిగే పిల్లగాళ్ళు కడుపు నింపాలి కదా. అయ్యో ఒడుతులు పెడతలు అంటాడు తాత. తెలుసా ఫ్రెండ్స్, ఒడుతు పెడతా అంటే భార్య అన్నట్టు. ఇక తాత కదా మనవాళ్ళు కాబట్టి మజాకులు ఆడతాడు. సో ఇక మేము నాకు కూడా మండుతూ ఉండాలి. ఇక బుక్కినంత కానీ తింటే అట్లు టక టక పోయచ్చు గట్లా. ఇక్కడ హోటల్ ఉంది, వచ్చి బుక్కుడే. ఏ తీసుకోర్రా, ఏం కావాలో తీసుకోర్రి. మీకు ఏం కావాలన్నా కడుపు నిండా తినుర్రి, పైసలు ఇచ్చిపోర్రి. తక్కువ తిను, పైసలు బడ్జెట్ లేవు ఎక్కువ. అమ్మా మంది కాలాయిర్రు అయిపోయింది, ఇక గిరాకీ దగ్గర పడ్డదా? మబ్బులు అయితే ఫుల్ మంది ఉంటారు కా. అవి బాగా చూస్తాను మా అవి ఉక్కుమకి ఎన్నడు ఏంది
అంత ఉంది.
అడుగులు పెట్టమ్మా నాకు నువ్వు. నరేష్ డ్రైవర్ సాబ్, ఒకప్పుడు టిఫిన్ మాస్టర్.
ఇది మాత్రం మర్చిపోయాడు.
నరేష్ ఎన్ని సాయలు తాగుతావు? ఇప్పటికి రెండు తాగినావు, ఇంతసేపా? నడురు జల్దీ. ఆ బియాడు అయితే నాలుగు సాయలు తాగింది. మనిషి పద గిన్ని సాయలు తాగుతారా మనిషి అంటే వాళ్ళు? నడు ఎటు గుడికి ఓపిస్తానే అంత కడుపు నింపుతాను చెరువు. ఆడా
కాదు కిలో
అమ్మా మూడు అటుకులు మూడు సాయలు ఇక మా నరేష్ గారు ఇద్దరు రాసుకో.
మూడు అటుకులు మూడు సాయలు అంటే ముగ్గురు మూడు సాయలు, మళ్ళీ నేను నాలుగు అటుకులు ఎట్లా అయినావా?
అంతేనా? అయితే అమ్మ అవన్నీ మొత్తం మా అభి అడుగుతారు రాసుకో. ఇది చూడు. సో ఇక టిఫిన్ అటుకులు బుక్కినాం, చాయ్ తాగినాం, పోయి అట్లు పోయాలి. ఇక మా అయ్య ఆల్రెడీ సాయ చేసిండు. నడుర్రా మీరు మనసులా పసులా గింతసేపు ఆరా జల్ది రారా అంటాడు. ఆడికెళ్ళి ఆడికెళ్ళి వెళ్తాడు మా అయ్య, పొట్టు పొట్టు తిడతాడు మళ్ళా. అసలే మనం అమాసకు ఒకసారి పున్నంకి ఒకసారి మా వాళ్ళకి పని చేసి పెడతాము. అతకత్తనే టిఫిన్ అని యాభై రూపాయలు బొక్క పెట్టి వచ్చి రారని తిడతాడు. జల్ది రారి. ఆడే అభియాడు ఆడు పని దొంగ, తినమంటే తట్టడి తింటాడు, పని తప్పించుకుంటాడు, పని దొంగ. అయ్యో మా నాన్న ఆల్రెడీ సాల్వ్ చేసిండు. He is my dad. Total damage in my life is there. Yeah ప్రతిసారి ఎందుకంట అంటే ఒకటి ఉంది చరిత్ర, నేను చెప్తా స్థిరంగా చెప్తా నెక్స్ట్ వీడియోలో. టోటల్ డ్యామేజ్ ఆగు అట్నే ఓరుడు ఇంకా పని చేసుడు ఉందా తిట్టవాటగా తిడతానుగా పొట్టు పొట్టు అయ్యరా.
అక్కడికి ఎందుకురా పని చేసి ఉందా?
అభి పడిపోతలేవాటగా సార్లు ఫోన్ చేస్తారు.
నా బడా అయిపోయి సంవత్సరం అవుతుంది.
అయ్యో బడ అయిపోయి సంవత్సరం అవుతుందా?
నలభై కింద పడుతున్నావు
ఇంకొన్ని ఉండే అడ్లు మొన్న బీచకు పట్టుకుపోయి అమ్మేసాం. మొన్ననే ఇద్దాం అనుకున్నా వీడియో, కానీ ఇవి మనకే తినటానికి పొట్టకు
తీసుకురావాలి.
కథమైనాయి, అయిపోయినాయి పోతులు.
నీ నంబర్ కొట్టుకురా ఒకసారి.
బీచకు పట్టుకుపోడు ఇక. రైస్ మిల్ రైస్ మిల్ గింత లేడు చెప్పి తింటాడు ఆ సిగరెట్లు. ఆ సిగరెట్లు తింటా డాక్టర్ ఆపు, ఆ సిగరెట్ అని పెట్టుకుంటా అనబట్టే. సో నీ అవ్వ కథ పొందరు ఇప్పుడు పొరా అని చెప్పి తింటారా నువ్వు గిట్టనే అద్దురా ప్రాణాలు పోతాయి అంటున్నారు. ఫ్రెండ్స్ ముంగడ కూర్చుంటే కాదు కానీ మొత్తం పెండ వాడేసిండు, బర్రె పెండ. టైర్తోనే ఒక ముందర టైర్ ఎక్కించిండు, ఆ టైర్ దాటి సాక మీద పడ్డది. కానీ అయ్యో నోట్ల వాళ్ళే ఆగు ఓ రావాలి ఎలా పడ్డది అవి మొత్తం మొగ మీద పడ్డదా? అవును నరేష్ ఇంత పని చేస్తావా నరేష్? మొత్తం పెండ వాడేసింది నరేష్. సత్తరు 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 నువ్వు గసంటే మరి ఎందుకు అవసరం ఇక్కడ కూర్చోడు?
తీరలేక
గవ్వే తినలేక అంటే సత్తా అది మూల మలుపు కాడ గట్లా ఉండి కూర్చోవద్దు ఎప్పుడైనా. ఆవిడ ఆడి కాడ అయితే
కడేనా
రా రోజు కాలు ఆల్రెడీ మరుకుంటుంది నా కాలుకి. పెట్టు అట్లా పెట్టు. రైస్ మిల్ కట్ చేసాం. ఓ ఆల్రెడీ లైన్లు ఉన్నాయి ట్రాక్టర్లు కొన్ని. పడతానా బియ్యం? अच्छा है क्या?
ఇది నై మాలూమ్
तेलुगु नहीं मालूम, हिंदी आता. हाँ भाई मेरा मालूम हिंदी क्या? हिंदी तेलुगु तेलुगु आता नहीं आता? ठीक है. मेरे को ये छोटा का हिंदी नहीं आता, तेलुगु नहीं आता, इंग्लिश नहीं आता, पूरा बिल्कुल पूरा మెంటల్ మెంటల్ గాయ్.
ఏ my bill bill
చెప్పు రూట్ చెప్పు. రాని షేర్ రాని షేర్ రాని right right run run run.
ఏది రైస్ మిల్ ఎక్కుతారా? ఎక్కదు అట్లా.
రైస్ మిల్ కాదు, ఇలా బియ్యం బస్తాలు లోపల.
బియ్యం బస్తాలు ఎక్కుతావా? ఎక్కితే అంత ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది ఏంది ఫ్రెండ్స్. ఈ రైస్ మిల్లు మొత్తం ఇదంతా నాకు తెలిసి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే రెండు ఎకరాలు. ఈ రైస్ మిల్లు ఉన్నంత పెట్టయితే రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాలు ఎవరిదో కాదు, మాదే. రాజుబాయ్ రెండు ఎకరాలు పెట్టుకొని ఏం లేను అని చెప్పుకుంటావు గిట్టుంటుందా మర్యాద అనుకున్నారు ఫ్రెండ్స్. ఒకప్పుడు మనది, ఇప్పుడు కాదు, అమ్ముడు పోయింది, అంతా బతుకు చెట్క బండి అయింది. రెండు ఎకరాలు మస్తు బాగా అనిపిస్తుంది. ఈ కింది పక్క మొత్తం పొలం, ఈ కింది పక్క మొత్తం పొలం ఒక ఎకరం పొలం, అటు మిగతా ఇటు ఇటు మీదికి ఇంకో ఎకరం మక్క కూరగాయలు, అటు మీదికి పసుపు, అవన్నీ వాటి అవన్నీ పండించేటోళ్ళం. కాలం ఎట్లుంటుందో తెలియదు. ఒకప్పుడు మంచి రిచ్, మంచి పైసలు ఉండే, పొజిషన్ మంచిగా ఉండే. అందుకే పొలం ఎప్పుడు ఎట్లుంటామో తెలియదు. రెండు ఎకరాలు ఏమైందో అగో వాళ్ళు అక్కడికి ఎక్కిరా మీద ఓ గిడున్నాడా గిడున్నాడా జఫాడు. రెండు ఎకరాలు కళ్ళ ముంగటనే అప్పుల పాలైపోయి అమ్ముకున్నాం. మస్తు బాధ అనిపిస్తుంది. నేను అసలు ఒకరోజు మా భూమి ఎట్లా అమ్ముడు పోయింది ఏంది అని చెప్పి ఒక వ్లాగు సపరేట్ తీస్తా. ఇప్పుడైతే ఈ రాంపూర్ అన్నట్టు రాజన్న రైస్ మిల్ మంచి డెవలప్మెంట్ చేసిండు ఆ అన్న. ఈ రైస్ మా భూమి కొని ఇక్కడ రైస్ మిల్ కట్టుట్లా చుట్టుపక్క పొంటి భూముల వాళ్ళకు కూడా మంచి డిమాండ్ వచ్చింది. అన్న కాబట్టి ఈ పక్క పొంటి రైతులకి మస్తు డిమాండ్ అయింది ఈ భూమికి. అంటే ఈ అన్నయ్య బట్టే, అన్న పేరు కూడా రాజే, ఈ రైస్ మిల్ ఓనరు. ఇక మేము అమ్ముకున్నాం, ఎందుకంటే మా పొజిషన్ మంచిగా లేక అప్పుల పాలయ్యి ఇక బాగా ఘోరమైంది, డ్యామేజ్ అయింది. దానివల్ల గొడవలు కథ కార్ఖాన అయిపోయినాయి. అవన్నీ ఒకరోజు బ్లాగ్ తీసి మీకు చెప్తా. కానీ ఈ భూమి వస్తే నాకు అంటే ఈ అన్న ఒక మంచి డెవలప్ చేసిండు, సంతోషం. మేము ఇక్కడ పంట ఉండు బస్తాలు ఎక్కి ఫైవ్ స్టార్ రాజు అనుకుంటూ ఉరుతాడా, ఒకక్కడ ఉండా ఒకక్కడ ఎక్కడ ఇక గిడున్నాడు. మేము భూమి అమ్మేటప్పుడు మస్తు మంది ఏమన్నారంటే ఏ అంటే అప్పుడు మేము అమ్ముకున్నప్పుడు గుంటకు ఒక నలభై నలభై వేలు పోయింది రెండు ఎకరాలు. పైసలు ఇప్పటికీ ఒక్క రూపాయి లేదు, అంతా సత్యనాశనం అయిపోయింది. బతికే అప్పే అప్పుడు ఒక ఇరవై ముప్పై లక్షలు ఉండే, అంతా అటే పోయింది. మళ్ళా పైసల గురించి గొడవలు, ఆ పైసల గురించి గొడవలు లొల్లులు అని చెప్పి పోలీస్ స్టేషన్ కదా మామి అంతా సత్యనాశనం చేసుకున్నాం. సో కానీ ఇక అప్పుడు ఇక అది ఎట్లయిందో ఏమైందో ఇక అంతా మా నాన్నకెరక. ఇక రెండు ఎకరాల భూమి వాళ్ళు సంపాదించిందే, వాళ్ళు చేసిన అప్పుకే రెండు ఎకరాల భూమి పోయింది. సరే మనకు అదృష్టం లేదు, రాతలేదు.
మేము భూమి అమ్మేటప్పుడు ఈ పక్క పొంటోళ్ళు కానీ కొద్దిమంది గుంటకి పదివేలు ఇరవై వేలు ఇస్తా అని చెప్పి మస్తు బాధపడ బాధ పెట్టిరు. ఏ గాభూమికి అంత పెడతారా రా, గాభూమికే అంత సీన్ లేదు, దానికి మేము నలభై వేలు యాభై వేలు అంటే వాళ్ళు పదివేలు ఇరవై వేలు అనుకుంటా నవ్వుకున్నారు. పదివేలకి ఎక్కువ ఇవ్వమన్నారు, ఒక్కొక్కరు ఇరవై వేలకి ఎక్కువ ఇవ్వమని చెప్పి అన్నారు. లాస్ట్కి వస్తే ఈ రాజన్న ఒక పద్ధతి ప్రకారంగా ఎంత ఉందని తెలుసుకొని ఒక రేటు పెట్టి అయితే సగటు మనిషి కూడా బతకాలి అనే ఉద్దేశంలో రేటు తెలుసుకుని అయితే కొనడం జరిగింది. మన భూమి కొని ఈ రైస్ మిల్ అయితే కొట్టి కొని కట్టిండు. మన దగ్గర కొని ఈ రైస్ మిల్ అయితే కట్టిండు. అన్న ఎల్లప్పుడూ మంచి హ్యాపీగా ఉండాలి, ఈ రైస్ మిల్ కూడా మంచి లాభాలు తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. కొద్దిమంది అనుకోవచ్చు, రాజు బ్రో భూమి లేదు ఏం లేదు, ఉన్న రెండు ఎకరాలు అమ్ముకున్నారు కదా, మరి ఇప్పుడు అడ్లు పట్టుకొచ్చినావు, అడ్లు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినావు, మరి భూమి లేనిదైతే పంట రాదు, పంట లేనిది అడ్లు రావు, మరి ఏడికి వెళ్ళి తెచ్చినావు అని అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మా నాన్న ఒక రెండు ఎకరాలు కౌలుకు తీసుకొని చేసిండు అన్నట్టు. చేసి కొన్ని బిడ్డలకు తీసుకుపోయి అమ్మిండు, ఇక కొన్ని మనకు పొట్టమందం ఉంచిండు అన్నట్టు తినడానికి. అవి పట్టుకుని ఇప్పుడు మేము రైస్ మిల్కి వచ్చినాం. సో ఒకరోజు సపరేట్ వీడియో, మా భూమి ఎట్లా అమ్ముడు పోయింది, ఎందుకు అమ్ముడు పోయింది, అమ్మిన పైసలు ఏమైనాయి, ఇప్పుడు ఎట్లుంది లైఫ్ అనేది మొత్తం ఒకరోజు వీడియోలు చేస్తా. ఇదైతే చూడుర్రి. ఈ బియ్యం బస్తాలను అయితే ఆటోలు వేసుకున్నా, బుల్లెట్ సంచులు అంటే బియ్యం మాత్రం చేసిరామే, కానీ కవర్ నా సంచులు బుల్లెట్ అది క్యాడ్రా. నువ్వు బంద్ చేయకు, మన ఇంటికి ఇది ఒకటి. అవన్నీ మా మా నాన్న ఇంటికే, మా ఇంటికి అనుకుంటారా? అంతటిదే లేదు
లేవంటే ఏం కాదు.
యాభై కిలోలు బస్తే గిది లేదు, ఇది అంటవా? ఈ గొద్దు బాగా కూడా. ఇంకొకటి
ఇంకోటి ఎందుకు?
ఈ కర్రీ చిన్నది
ఏ అదు అవి నువ్వు రావి సారే నాకు
ఆటో కిరాయి మందం.
ఆటో కిరాయి మందం కదా, నువ్వు పైసలు ఇస్తాను అది.
అరే కావాలని డ్రామా మా నాన్న ఇయ్యడని నాకు తెలుసు, కానీ ఒకటి వేసిన. ఎందుకంటే ఇవన్నీ మా నాన్నకే ఇయ్యడు, ఏ గిన్నె మీద పట్టుకుని ఇయ్యడు, ఏదో ఈ సంవత్సరం ఇస్తాడు అట్లా ఇలా వాడే. ఫ్రెండ్స్ మొత్తానికైతే మా వాళ్ళ ఇంటికాడ బియ్య బస్తాలు అయితే వేసి వచ్చిన. ఇక నాకు మా అన్నోళ్ళకి ఒక యాభై కిలోలు వేసిండు. ఈ ఒక ఇంకొక చిన్న బత్త వేయండి, ఏ లేదు లేదు అనబట్టే చూసిరుగా మీరే, మాయతో అట్లుంటుంది. ఇంకా అయ్యాం ఈసారి వేసిండు బియ్యం, అంతకుముందు వేయలే, ఎందుకు వేయమంటావురా, ఎందుకు వేయమంటావు అని అంటారా. సో ఫ్రెండ్స్ వాళ్ళు ఇష్టం ఉంటే వేయని, లేకపోతే లేదు.
వాళ్ళని మనం బలవంతం పెట్టద్దు, వాళ్ళ ప్రేమ కొద్ది ఎత్తే ఏం లేకపోతే లేదు. సో ఆ ప్రకారంగా మనం ఎవరిని ఇబ్బంది పెట్టాం. ఇంతవరకు నేనైతే అనుకుంటున్నా మా వాళ్ళని ఎన్నడూ ఇబ్బంది పెట్టలే ఏ రకంగా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూరి. Tata, bye bye.